అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరి కాసేపట్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలను కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి గత వారం పది రోజుల నుంచి కూడా. ఇప్పుడు మరొకసారి వర్షాలు కురుస్తాయని మనకు వాతావరణ శాఖలు అయితే ప్రకటించాయి. ఇక వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందిస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా ఇప్పటికే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక మరి కాసేపట్లో ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని, అలాగే తెలంగాణలోని ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక తెలంగాణలో రేపు ఎల్లుండి కూడా భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలియజేసింది. కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాదు, రంగారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఉరుములు, మెరుపులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో కూడిన ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. ఇక మిగిలిన చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని కూడా మనకు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక తెలంగాణకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసిందనమాట. కాబట్టి రైతులు, వ్యవసాయ కూలీలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా మరొకసారి భారీ వర్షాలు కురుస్తాయని ఇప్పటికే మనకు అనేక జిల్లాల్లో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక గత సాయంత్రం నుంచి కూడా మనకు వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మరొకసారి ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాల్లో మనకు ఎక్కడైతే ఏలూరు, అల్లూరి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలియజేసింది.